నమస్తే. ఈరోజు మనం బిఎన్ రెడ్డి ప్రాంతంలో ఉన్నాం. ఈరోజు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోవడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఇక్కడ మనం చూడొచ్చు. ఫోటోకి పూలమాలలేసి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. సంబంధించి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్ మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ మాజీ సర్పంచ్గా, ప్రజెంటు కౌన్సిలర్గా కూడా వాళ్ళు ఉండడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. దీని కంటిన్యూషన్ పెట్టుకున్నాం.
అందరికీ నమస్కారం. నేను కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, కౌన్సిలర్. మన భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం చాలా బాధాకరం. మన దేశానికి వెన్నెముకలాగా పనిచేసి మన దేశాన్ని ఒక ప్రతిష్టంగా తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఆయన లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఇంటికి ఒక తండ్రి లేకపోతే ఆ ఇల్లు ఎంత అనాథ అవుతుందో, అదేవిధంగా మన భారతదేశానికి ఒక వెన్నెముకగా ఆర్థికంగా ఎంతో ఇబ్బంది ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా ఉండి మన దేశానికి ఆర్థికంగా ముందుకు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. ఆయన ఎన్నో సేవలు అందించాడు. మన భారతదేశంలో పేదరికం అనేది ఉండొద్దు, పేదలకు న్యాయం జరగాలి అని ఎన్నో చట్టాలు తీసుకొచ్చి పేదలకు స్వచ్ఛందంగా ఎన్నో అందించిన గొప్ప వ్యక్తి. ఈరోజు పేదలు ఇంత న్యాయంగా బతుకుతున్నారంటే 2005లో ఆయన మనకు ఉపాధి హామీ పథకం తీసుకొచ్చి లేని వాళ్ళకు అప్పటికప్పటికి 1 అవర్ పని కల్పించిన గొప్ప వ్యక్తి. అలాగే విద్య మీద చట్టం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. అలాగే గవర్నమెంట్లో ఎక్కడైనా అవకతవకలు జరిగితే అడిగే అధికారాన్ని రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కింద చట్టాన్ని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే మన సోనియమ్మ చెప్పగానే, ఇందిరమ్మ సోనియమ్మ చెప్పగానే వెంటనే మనకు ఈ మన అమలు అదే తెలంగాణ బిల్లుని అమలు చేసిన గొప్ప వ్యక్తి ఆయన. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే ఆయనే. ఈరోజు పేదరికం తక్కువైంది అంటే కూడా ఆయనే. ఈరోజు ప్రతి ఒక్కరు హ్యాపీగా బతుకుతున్నామంటే ఆయనే. ఆయన తక్కువ మాట్లాడినా కూడా 24 గంటలు 18 గంటలు మన దేశం కోసం సేవ చేసిన గొప్ప వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తిని మనం కోల్పోవడం చాలా బాధాకరం. కాబట్టి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా అందరూ ఆయనకు సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన సంతాపాన్ని అందరం కూడా ఇప్పటికీ మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన 95 ఏళ్ళ దాకా బతికినా కూడా మనకు ఎంతో సేవలు అందించిన మాకు పిత లాంటి మనిషి ఆయన. గాంధీ తాతను మనం ఏ విధంగా మర్చిపోతలేమో అదేవిధంగా ఈయన కూడా మర్చిపోకుండా, ఆయన సేవలను మర్చిపోకుండా మన దేశాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, ఆయన అకాల మరణాన్ని చింతిస్తూ ఆయన కుటుంబానికి దేవుడు అన్ని రకాలుగా ధైర్యం ప్రసాదించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నమస్తే, చెప్పండి ఒకసారి.
నమస్కారం. ఈరోజు మాజీ ప్రధాని, మాజీ ఫైనాన్షియల్ మినిస్టర్, మాజీ ఒక గవర్నర్గా, ఏదైతే బ్యాంకులకి అది గవర్నర్గా పనిచేసిన మన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న చనిపోవడం బాధాకరం. మరి అదే రకంగా ఆయన చేసిన సేవలు దేశానికి ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు పివి నరసింహారావు గారు ప్రధాని ఉన్నప్పుడుగా ఈయన ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసినప్పుడు మరి కనీసం నెల రోజులు కూడా జీతభత్యాలు ఇచ్చే పరిస్థితులు లేకుండే దేశం. మరి అప్పుడు ఆయన ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి దేశ దేశాల నుంచి పెట్టుబడి వచ్చే విధంగా మా గవర్నమెంట్ మీకు సహకరిస్తుంది. అదే రకంగా దాంట్లో చెప్పుకోవాలంటే మారుతి కారే ఉంది, దాంట్లో సుజుకి అని తీసుకొచ్చి గవర్నమెంట్ కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి అట్లా ఎన్నో కంపెనీలు తేవడం, ఇవాళ పెద్ద పెద్ద కార్లు ఇండియాలో తిరుగుతున్నాయంటే పివి నరసింహారావు గారు, మన మన్మోహన్ సింగ్ గారే కారకులు. దేశాన్ని ముందుకు నడిపే విధంగా చాలా సేవలు చేసిండు. ఆయన ఏ రోజు కూడా ఎవరు విమర్శించినట్టు కానీ గొప్పలు చెప్పే చరిత్రలో ఆయన లేదు. ఓన్లీ చెప్పడం కాదు, చేసి చూపించడం అని వినిపించే రకంగా కాకుండా కనిపించే విధంగా ఆయన పనిచేసిండు. మరి ఈరోజు ఈ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కోడల్లో ఆయన సంతాప సభ నిర్వహించడం మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తకుర్మ మంగమ్మ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి కౌన్సిలర్, ప్రతి కాంగ్రెస్ లీడర్లే కాకుండా కార్మికులు, మహిళా కార్మికులు అందరూ భారీ ఎత్తున ఇక్కడ పాల్పంచుకుంటా ఉన్నారు. మరి ఈరోజు మేము స్టేట్ సెక్రటరీగా, ఖమ్మం ఇన్ఛార్జిగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు అంత బాధ ఉన్నదో ఈరోజు కూడా అంతే బాధ ఉన్నది. మరి అందరూ కూడా ఆయన ఇప్పుడు యూతే కాదు, రానున్న తరాలు కూడా ఆయన మర్చిపోయే రోజులు కావు. ప్రతి ఒక్కరూ ఆయన ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మీ Kothakurma Shivakumar. Thank you, thank you all.
ఇదే అంశానికి సంబంధించి గంధం రాములు, ప్రైవేట్ ఉద్యోగుల సంఘం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడండి.
ఈరోజు చాలా దిగ్భ్రాంతి చెందిన దినం. మన మాజీ ప్రధానమంత్రి వర్యులు మరి మన్మోహన్ సింగ్ గారు మృతి చెందడం దేశానికి కాకుండా కాంగ్రెస్ పార్టీకి చాలా లోటు జరిగినటువంటి అంశం. ఈరోజు ఈ తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో మరి కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్ గారి ఆధ్వర్యంలో మరి మాజీ ప్రధానమంత్రి వర్యులు మన్మోహన్ సింగ్ గారికి నివాళులర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా మరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తకుర్మ శివకుమార్ గారు మరి హాజరవడం జరిగినది. చాలా బాధాకరమైన అంశం. ఈ దేశంలో ఒక సముడిగా, ఈ దేశంలో ఆర్థిక సంస్కరణలు ఈ దేశంలో మరి ఉపాధి కల్పనకు సంబంధించి ఉపాధి హామీ పథకాలు కావచ్చు, అదేవిధంగా జిఎస్టీ మీద సిఎస్టీ మీద సుదీర్ఘంగా ఒక ఆర్థికవేత్తగా మరి ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా మరి మొన్నటికి 10 సంవత్సరాలు సుదీర్ఘంగా 2004 నుంచి 2014 వరకు మరి ఆయన ఒక ప్రధానమంత్రిగా సేవలు అందించారు ఈ దేశానికి. ముఖ్య భూమికగా తెలంగాణ రాష్ట్రంలో మేము తెలంగాణ రాష్ట్రం కావాలని జేఏసీగా ఏర్పాటయ్యి ఉద్యమం చేస్తున్న తరుణంలో మరి ఆ రోజు తెలంగాణ ఆకాంక్షను మరి తెలంగాణ విద్యార్థులు చనిపోతున్న అంశాన్ని అదంతా కూడా చూసి మరి సోనియా గాంధీ గారితో మాట్లాడి సోనియా గాంధీ గారి యొక్క నేతృత్వంలో సోనియా గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు మరి మన్మోహన్ సింగ్ గారు ఉభయ సభ రెండింటిని కూడా రాజ్యసభ సభనే కానీ లోక్సభ సభలే కానీ అందరి ఎంపీలను ఒప్పించి మూజువాణి ఓటుతున్న మరి ఈ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి ఘనత మరి ఆనాడు మరి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు. మరి వారిని తెలంగాణ సమాజం ఈ ప్రజలు ఎన్నటికీ మరవరయ్యా, నేను మరవరు, తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీని మరవరు, మరి ఉభయ సభలో బిల్లు పెట్టి సహకరించిన మిమ్మల్ని మరవరు. కాబట్టి తెలంగాణ ప్రజల పక్షాన మేము వారికి ఘన నివాళులు అర్పణిస్తున్నాం. ముఖ్యంగా మా అక్క కొత్తకుర్మ మంగమ్మ అక్కగారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు సంతోషపడుతూ మరి ఉభయ రంగారెడ్డి జిల్లాల ప్రజలే కావచ్చు, మరి ప్రైవేటు ఉద్యోగులే కావచ్చు, కార్మికులే కావచ్చు, వివిధ అన్ని రకాల సమాజంలో ఉన్నటువంటి వివిధ సబ్బండ కులాలు ఈరోజు బాధపడుతున్నాయి. ఒక మహోన్నతుని, ఒక సౌముని ఈ దేశం కోల్పోయినందుకు చాలా బాధపడుతున్నాం. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్.